లిక్కర్ స్కామ్ వ్యవహారంలో మాత్రం వైఎస్ఆర్సీపీకి విజయసాయిరెడ్డి టార్గెట్ అయిపోయారు. మొన్నటి వరకు ఆ రాజకీయ పార్టీలో నెంబర్ 2గా ఎదిగిన వ్యక్తి, నెంబర్ 2గా చలామణి అయిన వ్యక్తి. ఓకే, ఆయన ఒప్పుకోరు దానికి, నేను నెంబర్ 2 కాదు, నా నెంబర్ 2000 పైనే దాటేసి ఉంటుంది అనేది. ఎందుకంటే ఆయన చుట్టూ ఒక కోటరీ ఉంది, ఆయన చెప్పినట్టే వింటారు అనేది విజయసాయిరెడ్డి గారు ఇప్పుడు బయటకు వచ్చేసరికి యాక్సెప్ట్ చేయరు. అయితే ఇప్పుడు విజయసాయిరెడ్డి ఈ కీలకంగా ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారంలో Chandrababu చెప్పినట్టు నడుచుకుంటున్నారు, ఆయన పాత్రధారి, రాజకీయ పాత్రధారి విజయసాయిరెడ్డి అనేది కీలక ఆరోపణ చేస్తున్నారు. Chandrababu పక్కా పన్నాగంతో తన కుట్రలో రాజకీయ నేతను పాత్రధారిగా ప్రవేశపెట్టారు. అది మరెవరో కాదు, మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి. వైఎస్ఆర్సీపీ అధినేత ఆయన్ను విశ్వసించి వరుసగా రెండుసార్లు రాజ్యసభ సభ్యులుగా చేశారు. మరో 3.5 ఏళ్ల పదవీ కాలం మిగిలి ఉన్నప్పటికీ ఆయన తన ఎంపీ పదవికి రాజీనామా చేశారు. ఉప ఎన్నికలు వస్తే రాజ్యసభ సీటును తిరిగి గెలుచుకునేంత ఎమ్మెల్యేల బలం వైఎస్ఆర్సీపీకి లేదని తెలిసి కూడా రాజీనామా చేశారు. అంటే రాజ్యసభలో టీడీపీ కూటమికి ప్రయోజనం కలిగించేందుకు ఆయన రాజీనామా చేశారు. అనంతరం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మద్యం విధానంపై టీడీపీ కూటమి సర్కారు బనాయించిన అక్రమ కేసుకు ఆయన వంతపాడటం అసలు కుట్రను బయటపెట్టింది. కాకినాడ సీపోర్టు వ్యవహారానికి సంబంధించి వాటాల బదిలీపై కేసు విచారణకు హాజరైన విజయసాయిరెడ్డి బయటకు వచ్చాక మద్యం అక్రమ కేసు గురించి మాట్లాడారంటేనే దీని వెనక వ్యూహాన్ని అర్థం చేసుకోవచ్చు అనేది వైసీపీ చెప్తుంది. అంటే క్లియర్గా ఇప్పుడు వైసీపీ విజయసాయిరెడ్డికి ఒక రకంగా శత్రువే, నో డౌట్ అందులో. అయితే ఎలా శత్రువు అయ్యారు? తెలుగుదేశం పార్టీ తయారు చేసిన శత్రువు. తెలుగుదేశం పార్టీ విజయసాయిరెడ్డిని ఒక వెపన్గా మార్చుకుంది అనేది వైఎస్ఆర్సీపీ అభిప్రాయం. కింది స్థాయి నేత నుంచి పై స్థాయి నేత వరకు నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి మనసులో కూడా అదే అభిప్రాయం ఉండి ఉంటుంది. ఆయన డైరెక్ట్గా చెప్పట్లేదు అంతే. ఆయన ఏదో రోజు బరస్ట్ అవుతారు, టైం పడుతుంది. విజయసాయిరెడ్డి గారి మీద Jagan ఇంకా డైరెక్ట్గా ఓపెన్ అవ్వలేదు అంటే ఏదో ఉంది, త్వరలోనే ఒక బాంబు పేల్చబోతున్నారు, అది ఎప్పుడనేది తెలియదు. అదే ఎలక్షన్ దగ్గరలో ఏమన్నా వాడుకుంటారు, కానీ ఖచ్చితంగా వాడుకుంటారు. విజయసాయిరెడ్డి ఎందుకు బయటికి వెళ్ళాడు, ఎందుకు ఇలా మారారు, ఎవరు వెనకుండి ప్రోత్సహించారు, ఖచ్చితంగా Chandrababu పేరే చెప్తారు. ఆ సందర్భం ఏంటనేది ఆయన వెర్షన్ డిఫరెంట్గా ఉంటుంది, అది ఏదో ఒక రోజు వినాలి. అప్పుడు వరకు అయితే విజయసాయిరెడ్డి గారి మీద ఖచ్చితంగా ఇలాంటి ఆరోపణలు వస్తానే ఉంటాయి, వినిపిస్తూనే ఉంటాయి.